రైళ్లల్లో రోజుల తరబడి కుటుంబ సమేతంగా, అంటే ముసలి, ముతక, పిల్లలు, మహిళలు అందరూతో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. వాళ్ళల్లో ఎవరికొకళ్ళకి ఆరోగ్య సమస్య రావటం కద్దు. అటువంటి సందర్భాల్లో ఏం చేయాలి?
ముందు
ప్రయాణికుల అసౌకర్యాన్ని తొలగించాలి కదా, ప్రాణాపాయం కలగకుండా చూసుకోవాలి కదా. అటువంటప్పుడు నిబంధనలను పక్కన పెట్టి సమీపంలో హాస్పిటల్ వస్తున్న స్టేషన్లో రైలు ఆపుతారు. రోగి పరిస్థితిని బట్టి ప్రథమ చికిత్స అందించి రైల్లో పంపించటం, లేదంటే హాస్పిటల్లో అడ్మిట్ చేసి రైలును పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో రైలు అనివార్యంగా లేట్ అవుతుంది. దీన్ని తప్పించుకోవటానికి TTE ticket examiners ఆపద్బాంధవుల్లా దొరికారు రైల్వేస్కి. రైల్లో అసౌకర్యంగా ఉన్న ప్రయాణికులకు రైల్వే అథారిటీస్కి మధ్యలో TTE కీలక పాత్ర వహిస్తాడు. వీళ్ళ ద్వారానే ఫస్ట్ ఎయిడ్ చికిత్స చేయించగలిగితే చాలా వరకు అద్దె మధ్యాహ్న రైలును ఆపాల్సిన పరిస్థితులు ఉండవు. ప్రథమ చికిత్స అందించడం, 4-5 రకాల బిళ్ళల్ని అవసరమైన రోగులకు అందించడం టీటీఈకి పెద్ద కష్టమేం కాబోదు. కాకపోతే కాస్తంత ట్రైనింగ్ ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పటికే ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం దాదాపు పూర్తయింది. సాధారణ సమస్యలు అనగా జ్వరం, కడుపు నొప్పి, అపస్మారకం, వాంతులు, విరోచనాలు వంటి రోగాలకి చిన్న చిన్న ట్యాబ్లెట్స్ ఇచ్చేసి చికిత్సలకి ట్రైనింగ్ ఇస్తున్నారు. గుండె జబ్బులు తదితర అంశాల్లో లైఫ్ సేవింగ్ ట్రైనింగ్ కూడా ఇచ్చారు. దేశవ్యాప్తంగా 2 జోన్లలో తొలుత పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అమలు చేయాలని నిర్ణయించారు. North zone, North central జోన్లను ఇందుకోసం ఎంపిక చేశారు. North zone అంటే దాని హెడ్ క్వార్టర్ ఢిల్లీ. అదే North central zone వచ్చేటప్పటికి కాన్పూర్ హెడ్ క్వార్టర్గా ఉంటుంది. ఈ 2 జోన్లలో 12 నెలల పాటు టీటీఈలు ఈ ప్రాథమిక వైద్యం, లైఫ్ సపోర్టింగ్ సేవల్ని అవసరమైన వాళ్ళకి నిర్వహించే ఏర్పాట్లు చేశారు. వీళ్ళ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ ఆధారంగా సిస్టమ్ను సరిచేసి దేశవ్యాప్తంగా విస్తృతం చేయాలని చెప్పి రైల్వేస్ భావిస్తూ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ ద్వారా రైల్లో ప్రయాణికులకు సురక్షితంగా గమ్యం చేర్చడం ఒకటైతే, ఇంకొక అంశం ఏంటంటే రైళ్లను సకాలంలో స్టేషన్లకి అనుకున్న టైం ప్రకారం చేర్చడం. దీనివల్ల సకాలంలో రైళ్లు గమ్యస్థానాలకు చేరడానికి ఎదురొడ్డే కారణాల్లో ఒకటి తొలగిపోయినట్టుగా భావించవచ్చు.